జై బీసీ! జై బీసీ!
సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా జనగణన రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా దేశవ్యాప్తంగా జనగణన చేపట్టాలని, రాష్ట్రంలో దేశంలో ఉన్నటువంటి బీసీల జనాభాని తేల్చాలని, బీసీల జనాభా దామాషా ప్రకారం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు చట్టసభల్లో నామినేటెడ్ పదవుల్లో, అదేవిధంగా లోకల్ బాడీ ఎలక్షన్లలో, రాబోయే అన్ని ఎలక్షన్లలో కూడా వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకు సీట్లు కేటాయించాలని, విద్యా ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్లు కల్పించాలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో రిజర్వేషన్లు వాళ్ళ జనాభా దామాషా ప్రకారం చేపట్టాలనే ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 9వ తేదీ మాన్యశ్రీ కాన్షీరామ్ గారి వర్ధంతి సందర్భంగా మహాధర్నా కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాం. ఈ మహాధర్నా కార్యక్రమానికి పెద్ద మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు, అదేవిధంగా బీసీ సంఘాలు, కుల సంఘాల నాయకులంతా కూడా విచ్చేస్తా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. మేమేమో ఈ రోజు ఒక కొత్తగా ఈ సమస్యను తీసుకురాలేదు. మీ యొక్క మేనిఫెస్టోలో పెట్టిన తెలుగుదేశం పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది ఏదైతే జనగణన చేపట్టి బీసీలకు రిజర్వేషన్ కల్పిస్తాం 50% అని చెప్పి, వాళ్ళ జనాభా తమాషా ఏదైతే వాళ్ళ హక్కు ఉందో దానిని మేము డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం బీసీలకు జనాభా దామాషా ప్రకారం అన్ని రంగాల్లో రిజర్వేషన్ కల్పించాలని, ఎస్సీ ఎస్టీలకు మైనార్టీలు కూడా అదే నేపథ్యంలోనే రిజర్వేషన్ కల్పించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాధర్నా కార్యక్రమం చేపడతా ఉన్నాం. కుల జనగణన అనేది ఆంధ్రప్రదేశ్ దేశవ్యాప్తంగా కూడా ఒక బలమైన డిమాండ్ ఉంది. కాబట్టి అన్ని రాజకీయ పార్టీలు కూడా దీనికి మద్దతు తెలపాలని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఈ ధర్నా కార్యక్రమానికి మదనపల్లి నియోజకవర్గం నుంచి కూడా మన బీసీ మేధావులు, కుల సంఘాలు వాళ్ళందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాము. వాళ్ళందరినీ కూడా విన్నవించుకుంటా ఉన్నాం. ఏదైతే కాన్షీరామ్ గారు చెప్పినట్టు బీసీల సమస్య భారతదేశ సమస్య అని చెప్పినాడు మన శ్రీ కాన్షీరామ్. మండల్ కమిషన్ యొక్క ఆయన మండల్ కమిషన్ అమలు చేయాలని చెప్పి 49 రోజుల పాటు 5,000 మందితో ఢిల్లీలో ధర్నా చేపట్టిన కార్యక్రమాన్ని కూడా మేము గుర్తు చేస్తూ నేను ఒకటే చెప్తా ఉన్నా, మహాధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటా ఉన్నా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాళ్ళు ఏదైతే ఈ బీసీల సమస్య ఏదైతే ఉందో దాన్ని వెంటనే పరిష్కారం చేయాలని చెప్పి కూడా బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తెలియజేస్తా ఉన్నాను. జై భీమ్, జై భారత్, జై బిఎస్పీ.
భారతదేశ జనాభాలో 60% పైన ఉన్నటువంటి బీసీలు స్వాతంత్రం రాకముందు 68 సంవత్సరాల ఈ స్వతంత్ర భారతదేశంలో విద్య కోసం, ఉపాధి కోసం, ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయ రిజర్వేషన్ల కోసం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతూ ధర్నాలు, రాస్తారోకాలు చేసుకుంటూ వెళ్తున్నామే కానీ నేటికి బీసీల నిజమైన డిమాండ్ అయినటువంటి బీసీ కుల జనగణనను చేపట్టేదానికి ప్రతి ఒక్క రాజకీయ పార్టీలు 5 సంవత్సరాలకు ఒకసారి ఎలక్షన్లకు ముందు మేము చేపడతాం అని చెప్పి హామీలు ఇవ్వడము, మరి గెలిచిన తర్వాత హామీలను పక్కన పెట్టడమే ఆనవాయితీగా వస్తుంది. భారతదేశానికి స్వాతంత్రం కావాలంటే, ప్రాణత్యాగాలు చేయాలంటే బీసీలు కావాలి, ఆర్థికాభివృద్ధికి బీసీలు కావాలి, రాజకీయ పార్టీలు జెండాలు మోయడానికి బీసీలు కావాలి. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఓట్లు వేసి పాలక పక్షంలో వచ్చిన తర్వాత బీసీల పైన కేసులు పెట్టడానికి కూడా బీసీలే కావాలి. మరి ఈ విధంగా అనేక ఇబ్బందులు పెడుతూ భారతదేశంలో ఉన్నటువంటి బీసీలు ఒక్క డిమాండ్ను కూడా నెరవేర్చుకోకుండా చేస్తున్నటువంటి ఈ రాజకీయ పాలక పక్షాలన్నింటినీ కూడా వ్యతిరేకిస్తూ మరి బీఎస్పీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు శ్రీ బిందెల గౌతమ్ గారి ఆధ్వర్యంలో 9వ తేదీ బుధవారం రోజున విజయవాడ నందు ధర్నా చౌక్ నందు మహాధర్నాను చేపడుతున్నారు. ఈ మహాధర్నాను విజయవంతం చేయాల్సిన అవసరం ప్రతి ఒక్క బీసీల పైన ఉందని మరి బీసీ సంఘం నాయకునిగా, వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా.